వ్యూవర్స్, ఇది బసవన్న కట్ట ఆర్చ్. దీన్ని బసవన్న కట్ట ఆర్చ్ డెడ్ ఆపోజిట్ మీరు చూస్తే ఇది ఇది చూడండి, డెడ్ ఆపోజిట్ మీకు ఇట్లా ఆర్చ్ కనపడిస్తుంది. అనంతపూర్లో డెడ్ ఆపోజిట్ బసవన్న కట్ట ఆర్చ్. ఆర్చ్ లోపల మన షాప్ ఉందన్నమాట, షబానా టెక్స్టైల్స్. సో ఇది లోపలిది, ఇది మన షాపు. ఇది ఆసారి ఆసారి అది కనపడిస్తుంది కదా, ఆసార్ అంటారు దాన్ని. అది దాని డెడ్ ఆపోజిట్ లో చూస్తే మా షబానా టెక్స్టైల్ షాప్ ఉంటుంది. అది షబానా టెక్స్టైల్ షాప్ అండి.
ఓల్డ్ టౌన్ లో ఉన్న షబానా టెక్స్టైల్స్ అయితే ఉన్నాను. మీకు తెలుసు కదా, షబానా టెక్స్టైల్స్ చాలా తక్కువ కాస్ట్ కి టాప్స్ కానీ కాటన్ డ్రెస్సెస్ కానీ కొన్ని ఇయర్స్ నుంచి ఇస్తున్నారండి. అయితే ఈ కొంచెం ఈసారి మీకు కొంచెం హ్యాపీనెస్ యాడ్ చేస్తూ మొత్తం జ్యువెలరీ ఐటమ్ అండి. సో స్టోన్ కానీ సిజెట్ పైన కానీ అలాగే గోల్డ్ ఇమిటేషన్స్ కానీ ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది అనమాట. అది
ఇప్పుడు మార్కెట్లో సీజెడ్ అనేది వన్ గ్రామ్ గోల్డ్ అనేది బాగా రన్ అవుతుంది. సో అందుకని కొంచెం యాడ్ ఆన్ చేసినాము, సో that మాకు కూడా కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ మా మా కస్టమర్ చాలా మంది తెలుసు, డ్రెస్ ఉన్న వాళ్ళకి డెఫినెట్ గా తీసుకుంటారు అండ్ అవును డెఫినెట్ గా ఇంక్రీజ్ అవుతుంది
డ్రెస్ తీసుకున్న వాళ్ళు నచ్చితే జ్యువెలరీ కూడా తీసుకుంటారు. సో మీకు బిజినెస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఇప్పుడు వీటిలో ప్రైజెస్ ఎలా ఇచ్చారు మాకు ఇప్పుడు?
మేడం. ఇది ప్రైజెస్ వచ్చేసి ఆల్మోస్ట్ సీజెడ్ సీజెడ్ అన్నాక తర్వాత ఆల్మోస్ట్ సంథింగ్ అరౌండ్ థౌసండ్ అట్లా ఉంటుంది మేడం. సో మన దగ్గర అయితే కాస్ట్ వచ్చేసి approximately four hundred rupees cost ఉంటుంది madam. Starting starting cost four hundred అంటే set.
Starting cost four hundred. So
So ఇది సెట్ మేడం, ఇది చూడండి, ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ ప్లస్ ఇది వచ్చేసి నెక్లెస్. ఇది యాక్చువల్గా దీంట్లో కూడా సీజెడ్ అంటే యాక్చువల్గా క్యూబిక్ జర్కోనియా అంటారు మేడం. దీని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్యూబిక్ జర్కోనియా అనేది అంటారు, కొంతమంది ఏడి కూడా అంటారు. సో దీంట్లో వచ్చేసి కేటగిరీస్ కూడా ఉంటాయి మేడం. సో చాలా మందికి తెలియదు ఏమి అనేది. దీంట్లో వచ్చేసి ఫైవ్ కేటగిరీస్ ఉంటాయి అనమాట. అంటే A double A triple A four A five.
okay
నా దగ్గర ఆల్మోస్ట్ ఉండే triple A.
okay
So four A category ఎట్లా అంటే మేడం, మార్కెట్లో ఫోర్ ఏ కేటగిరీ అనేది ఎక్కువ మెట్రో సిటీస్లో, అక్కడ బెంగళూరు, హైదరాబాదు, ఢిల్లీ, బాంబే అట్లా వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే four A five A category వచ్చేసి ఆల్మోస్ట్ కాస్టింగ్ ఆల్మోస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ అట్లా ఉంటుంది సీజెడ్. సో దాని మన మనము సిటీస్లో ఉన్న వాళ్ళు త్రీ ఏ అఫోర్డబుల్ ఉంటుంది చాలా ప్రైస్ అనమాట. సో రీజనబుల్ ఉంటుంది మేడం. షబానా టెక్స్టైల్ అనేది ఒకటే కాన్సెప్ట్ లైన్గా క్వాలిటీ అనేది ఉంటుంది. ప్లస్
అవును, డ్రెస్సెస్ అయితే ఎంత మంచి బడ్జెట్ లో ఇచ్చారు మీరు.
డెఫినెట్గా మేడం క్వాలిటీ జ్యువెలరీ కూడా డెఫినెట్గా క్వాలిటీ ప్లస్ అది షోరూంలో ఉన్న క్వాలిటీనే మేము కూడా అదే ప్రైస్కి మీకు తక్కువ రేట్లో ఇస్తాం అనమాట.
జ్యువెలరీ కూడా ఎక్స్పోర్ట్ చేయొచ్చు.
చాలా చాలా తక్కువ రేట్లో ఇస్తాం. అది ఒక కాన్సెప్ట్ మేడం ఇది.
ఓకే.
సో ఇది ఇది చూడండి సార్, ఇది కొంచెం మిస్క్రైబ్ చేయండి. మార్కెట్లో వచ్చేసి సార్ దీని గురించి చూడండి సార్. ఇది వచ్చేసి సీజెడ్ జ్యువెలరీ మీకు తెలిసిండేదే. సో ఏమంటే ఈ సీజెడ్ జ్యువెలరీ ఇది వచ్చేసి టూ ఏ కేటగిరీ అనమాట. ఇది కిందది వచ్చేసి త్రీ ఏ కేటగిరీ అనమాట. దీంట్లో కూడా కేటగిరీస్ ఆల్మోస్ట్ నా దగ్గర త్రీ ఏ కేటగిరీసే ఉన్నాయన్నమాట. సో ఇంకోటి వచ్చేసి ఇది చూస్తే ఇది నానో సెట్టింగ్, ఇది చూస్తే నానో సెట్టింగ్ అంటారు అనమాట. సో ఇట్లా మా మోస్ట్లీ వచ్చేసి పబ్లిక్ పీపుల్ అనేది సిల్వర్ కలర్ వేసుకుంటారు అనమాట. ఈవెన్ మీరు సీరియల్లో కూడా చూసి ఉంటారు, లేడీస్ అనేది మోస్ట్లీ సీరియల్ వాళ్ళు ఎక్కువ వచ్చేసి ఇది సీజెడ్ సిల్వర్ కలర్నే వేసుకుంటారు. ఇప్పుడు మార్కెట్లో ట్రెండ్ ఎట్లా అంటే సో ఏమైనా డిఫరెంట్ కావాలా, వెరైటీ కావాలని చూస్తుంటారు జనాలు. సో దానికోసము so year by year two years అట్లా కొంచెం అప్గ్రేడ్ అవుతా ఉంటుంది. ఇది చూడండి సార్, ఇది సిల్వర్ కదండి సార్, ఇది సిల్వర్. దాని తర్వాత వచ్చింది మళ్ళీ బ్లాక్ పాలిష్ అనేది మార్కెట్లో లాంచ్ అయింది. బ్లాక్ పాలిష్ ఇది వచ్చేసి రోడ్ గోల్డ్ పాలిష్. ఇది బ్లాక్ పాలిష్ ఎగ్జాక్ట్ గా బ్లాక్ పాలిష్ అంటే చూపిస్తాను చూడండి, ఇది బ్లాక్ పాలిష్ అనమాట ఎగ్జాక్ట్లీ.
రోజ్ గోల్డ్ లాగా ఉంది.
ఇది మార్కెట్లో బ్లాక్ పాలిష్ అనేది లాంచ్. దాని తర్వాత స్లోగా మళ్ళీ అప్గ్రేడేషన్ వర్షన్ వచ్చేసి గోల్డ్ పాలిష్ వచ్చేసింది. గోల్డ్ పాలిష్ తర్వాత రోజ్ గోల్డ్ పాలిష్ వచ్చేసింది. సో ఇది రోజ్ గోల్డ్ పాలిష్ మార్కెట్లో నేను చెప్పేది ఏమంటే ఈ సిల్వర్ పాలిష్ బాగుంటుంది, గోల్డ్ పాలిష్ బాగుంటుంది. రోజ్ గోల్డ్ పాలిష్ ఎట్లా అంటే ఎవరు చెప్పరు, నేను ఓపెన్ గా చెప్తున్నాను. రోజ్ గోల్డ్ పాలిష్ అనేది లైఫ్ అనేది ఎక్కువ రాదు కంపేర్ టు అన్ని బ్రాండ్స్ లో.
ఓకే.
సో రోజ్ గోల్డ్ పాలిష్ చూసుకొని జాగ్రత్తగా తీసుకోండి. ఇది ఎవరు ఓపెన్ చేయరు, ఎందుకంటే వాళ్ళు బిజినెస్ కావాలా. మేము బిజినెస్ కాదు చేస్తాండి, మేము సర్వీస్ చేస్తున్నాం. కస్టమర్కి మెయిన్ సర్వీస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏమి ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు మేడం, జస్ట్ ఏం చేయాలా అమ్మల్ల కస్టమర్కి. ఇది ఇది లాస్ట్ ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్ అనేది మెహందీ ప్యాటర్న్. ఇది మెహందీ పాలిష్ ప్యాటర్న్ చూడండి, ఇది మెహందీ పాలిష్ ప్యాటర్న్. ఇప్పుడు వచ్చేసి ఇదంతా ఇది ఇది వచ్చేసి మొత్తం రోడియం పాలిష్. ఇది మొత్తం సార్ అన్న సీజెడ్ అనేది రోడియం పాలిష్తో అయి ఉంటుంది. సో ఇది సీజెడ్, దానికి బ్రైట్నెస్ దీంట్లో వచ్చేసి కూడా కొంచెం స్టోన్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి, depend upon stones clarity, even మనకి అది డ్యూరబిలిటీ ఎన్ని ఎన్ని రోజులు వస్తుంది దాన్ని బట్టి రేట్స్ ఉంటాయి అనమాట. కొన్ని చిన్నగా ఉన్నా కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి అర్థం కాదనమాట. సో ఇది ఇది చూడండి అప్రాక్సిమేట్లీ, ఇది చూడండి సార్, ఇది ఇది వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి ఆల్మోస్ట్ మన మార్కెట్లో తీసుకుంటే ఇదే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది. మన దగ్గర రేటు ఎయిట్ హండ్రెడ్ ఉంది, అప్రాక్సిమేట్ ఫైనల్ రేట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఉంది డెఫినెట్గా మేడం.
సగం సగం తగ్గింపు. అండ్ నాకు ఇది బాగా నచ్చింది. ఇది చూడండి, అసలు ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అంట. చాలా బాగా వచ్చింది, సూపర్ వచ్చింది డిజైన్ అంతా కూడా చాలా బాగా వచ్చింది.
అది కూడా ఎయిట్ హండ్రెడే మేడం. యాక్చువల్గా ఏమైందంటే నేను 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 యాక్చువల్గా ఇది యాక్చువల్ బిడ్ హైగానే ఉంటుంది. సో ఇది ఫస్ట్ టైం నేను లాంచ్ చేసినాను కాబట్టి కస్టమర్కి బెనిఫిట్ ఇవ్వాలా, ఎస్పెషల్లీ మా మా కస్టమర్స్కి చాలా బెనిఫిట్, వేదా వ్లాగ్స్ చూసే వాళ్ళు కూడా బెనిఫిట్ ఇవ్వాలని చెప్పేసి. సో ఆల్మోస్ట్ నేను ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ పెట్టాను అనమాట. మళ్ళీ మళ్ళీ ప్లీజ్ దయచేసి బార్గెన్ అడగకండి, అదొకటి. మీకు బిల్ కావాలంటే బిల్ కూడా ఇస్తాము, బిల్లింగ్ సిస్టమ్ కూడా మన దగ్గర ఉంది ఇప్పుడు.
ఓకే.
సో ఇది వచ్చేసి కొంచెం హెవీ రేంజ్ సెక్షన్ అనమాట. సో ఇది కూడా చూడండి, ఇది వచ్చేసి ఇనామిల్ వర్క్ చేసి ఉంటారు అనమాట. ఇది కూడా నానో సెట్టింగ్, ఇనామిల్ వర్క్ తో వచ్చి ఉంటుంది. ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు నడుస్తుంది ఏంటంటే ఇది ఇది నెక్లెస్ నడుస్తుంది అనమాట. So two way three way అట్లా ఉంటాయి కదా, ఇది ఈ two way three way plus including ఇది కూడా చూడండి, ఇది drop pattern, rain drop pattern.
okay.
Rain drop pattern నేను ఎందుకు ఎక్కువ తీసుకొని వచ్చానంటే వేసుకున్న తర్వాత రెయిన్ డ్రాప్ ప్యాటర్న్ అనేది చాలా బ్యూటిఫుల్ గా కనపడిస్తుంది అనమాట, రెయిన్ డ్రాప్ ప్యాటర్న్ అనమాట. సో జస్ట్ మీరు మేడం ఒక్కటి మీరు ఏమైనా వేసుకొని చూడండి మేడం, రెయిన్ డ్రాప్ ప్యాటర్న్ వేసుకున్నారు కరెక్టే.
ఆల్రెడీ నాకు ఇది నచ్చింది, వేసుకున్నా, ఇది బాగా నచ్చింది.
ఇది కూడా ఒక ట్రై చేయండి మేడం, అట్లా పట్టుకొని చూడండి రెయిన్ డ్రాప్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది రెయిన్ డ్రాప్ ప్యాటర్న్.
ఓకే,
చూడండి ఎంత కాస్ట్లీగా కనపడి రిచ్గా కనపడిస్తాను చూడండి.
Eighteen hundred rupees వస్తుందండి, with ear rings ఉంటుంది.
Eight hundred rupees but still definite madam. ఇది కూడా నేను ఏమంటానంటే eighteen hundred cost, but still ఏమైనా మీరు ఏమైనా ఎక్కువ పర్చేస్ చేస్తే డెఫినెట్గా నేను డిస్కౌంట్ ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఏమైనా త్రీ థౌసండ్ అట్లా ఏమైనా తీసుకున్నా కూడా నేను డిస్కౌంట్ కూడా ఇస్తాను. అట్లా ఏమి ఫిక్స్డ్ ఏం రేట్ ఏం కాదు మనకి ఇది.
ఓకే, ఇవన్నీ కూడా హెవీ అన్నమాట. ఇవన్నీ కూడా
ఇవన్నీ హెవీ రేంజెస్ అనమాట ఇవన్నీ.
ఇది ఇది వచ్చేసి సార్ అప్రాక్సిమేట్లీ అదే sir eighteen hundred two thousand approximately. కానీ ఒకటి వచ్చేసి sir starting some seven hundred, eight hundred, nine hundred, eleven hundred అంటే డిస్ప్లేలో ఇంతే పెట్టినాను, బాక్స్లో ఇంకా చాలా ఉంటాయి నా దగ్గర. షాప్కి వచ్చి విజిట్ చేయండి, తీసుకోండి అంత అనమాట. ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి మీకు జనాలు చాలా మోసం చేస్తారు.
ఇవి
మన దగ్గర అట్లా మోసం అనేది ఏమి ఉండదు. Just cost only four hundred rupees. ఇదే మీరు బయట మార్కెట్లో ఈవెన్ హైదరాబాద్, బెంగళూరు, మెట్రోపాలిటన్ సిటీస్లో తీసుకున్నా కూడా చాలా కాస్ట్ అమ్ముతారు. ఎందుకంటే వాళ్ళకి ఏం కావాలా, కస్టమర్ని వన్ టైం ఇది ఏమంటారు, కోడి గుడ్డు బంగారు గుడ్డు ఇస్తాను మళ్ళీ కస్టమర్ రాకూడదు, అట్లా మన కాన్సెప్ట్ ఉంటుంది అనమాట. సో మనకు కావాల్సినది customer satisfaction, value for value for money. అంటే కస్టమర్ డబ్బులు పెట్టిన తర్వాత వాళ్ళకి సాటిస్ఫాక్షన్, మళ్ళీ కూడా వచ్చి ఇక్కడ వచ్చి మళ్ళీ బార్గెనింగ్ చేస్తారు. అదే నాకు కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట. ప్లీజ్ దయచేసి బార్గెనింగ్ బార్గెనింగ్ చేయకండి. నేను ఆల్మోస్ట్ మైనస్ చేసి అమౌంట్ మొత్తం మనకి ఎంత వస్తుందో ప్రాఫిట్. ఇది చూడండి కాస్ట్ చూడండి, three forty fifty four hundred.
ఇవి చూడండి, ఈ three fifty, four hundred, four hundred,
ఇదే మీరు ఇదే మీరు కళ్ళు మూసుకుంటే ఈజీగా మీరు టూ Thousand అట్లా చెప్తారు మార్కెట్.
four fifty.
కానీ మన మన ఇంటెన్షన్ అట్లా ఉండదు. కస్టమర్ అనేది కస్టమర్ సాటిస్ఫాక్షన్ మనకు చాలా ఇంపార్టెంట్. మనీ అదే మేడం ఒకటే కాన్సెప్ట్, మనీ ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. Customer heart, customer reviews, customer feedback అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
Okay,
so మన కస్టమర్ బట్టలు తీసుకున్న కస్టమర్ మాకు తెలుసు, రెగ్యులర్ గా ఫోన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా దయచేసి కామెంట్స్ లో చేయండి ఫీడ్బ్యాక్ కూడా. నెక్స్ట్ సెక్షన్ అండి. సో ఇక్కడ కూడా చూడండి సార్, కొంచెం డిస్ప్లే చేసినాను, కొంచెం సీజెడ్ ఉంది, వన్ గ్రామ్ జ్యువెలరీ కూడా ఉంది, కొంచెం బిగ్ బిగ్ ప్యాటర్న్స్ కాంబో కూడా వస్తున్నాయి దీంట్లో కూడా. సో అన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ ఉంటాయన్నమాట. ఇది
నెక్స్ట్ ఈ సెక్షన్ అంతా ఇమిటేషన్ గోల్డ్, ఇదంతా కూడా one gram style అనమాట.
one gram gold, ఇది వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ అనమాట.
సో బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఇవి కొన్ని శాంపుల్ అయితే పెట్టారు ఇక్కడ.
బ్లాక్ బిట్ కలెక్షన్, మంగళసూత్రం ప్యాటర్న్స్.
అండ్ ఇవైతే చూడండి, ఇవంతా కొంచెం ఫ్యాన్సీ జ్యువెలరీస్ వచ్చాయండి, ఒకసారి చూడొచ్చు.
ఇది కూడా ఫ్యాన్సీ జ్యువెలరీ మేడం. ఇదంతా ముచ్చ నెక్లెస్. ఇది దుబాయ్ జ్యువెలరీ లేటెస్ట్ ప్యాటర్న్ ఇప్పుడు నడుస్తుండేది దుబాయ్ ప్యాటర్న్ అనమాట. So Dubai Dubai jewellery or else ఏమంటారు, టర్కిష్ జ్యువెలరీ కూడా అంటారు. సో ఇదే కాస్ట్ మార్కెట్ లో టూ థౌసండ్ త్రీ థౌసండ్ అని చెప్తారు. Because అని వర్త్ ఉంది. ఎందుకంటే ఇది కట్ వర్క్ చూసినారా, ప్రతి ఒక్కటి కట్ వర్క్ ఉంటుంది, ఇక్కడ డిజైన్ కట్ వర్క్ ఉంటుంది. సో దానివల్ల కాస్ట్ కూడా పెరుగుతుంది అనమాట. సో ఇది వచ్చేసి approximately cost two thousand two two five అట్లా ఉంటుంది. మన దగ్గర just only eleven hundred rupees cost అనమాట ఇది కాస్ట్. సో ఇది వన్ గ్రామ్ గోల్డ్ అండి.
Okay,
వన్ గ్రామ్ గోల్డ్ అంటే యాక్చువల్లీ ఏమంటారు మేడం చెప్తాను చూడండి. ఇది వన్ గ్రామ్ అంటే వన్ గ్రామ్ గోల్డ్ కాదు యాక్చువల్గా. సో దీని దీని ఎక్స్ప్లెనేషన్ చేయాలంటే వన్ గ్రామ్ గోల్డ్ యాక్చువల్గా ఇప్పుడు వన్ గ్రామ్ అంటే ఎంత ఉంది మేడం మార్కెట్లో cost? One gram approximately one lakh rupees ఉందా?
one lakh
one lakh rupees ఉంది. మనకి one gram gold one lakh rupees కింద వస్తుంది. మనం ఇచ్చే థౌసండ్ రూపీస్కి, ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి one gram one gram ten thousand ఉందా?
one gram ten thousand ఉంది ఇప్పుడు, ten eleven Thousand.
Okay, one gram ten thousand ఉంది. సో ఇది వస్తుందా మార్కెట్లో? రాదు.
అదే అదే.
సో ఇది కాన్సెప్ట్ ఎట్లా అంటే వన్ గ్రామ్ ఇది వచ్చేసి ఒక ఒక ఏమంటారు ఒకటి కెమికల్ ఉంటుంది అనమాట. సో సోడియం సైనేట్ అని ఒక కెమికల్ ఉంటుంది, దాంట్లో డిప్ చేస్తారనమాట.
ఓకే
దీంట్లో ఉంటుంది వన్ గ్రామ్ గోల్డ్ అనేది ఉంటుంది. ఎంత ఉంటుంది? Just zero point zero five five percent, దానికన్నా తక్కువే ఉంటుంది.
ఓకే.
సో అది కోటింగ్ అనేది దానికి డిప్ చేసి ఉంటారు అనమాట, ఆ మెటల్ కి దాన్ని తగిలించింటారు. సో దీని అంతా అది వచ్చేసి వన్ గ్రామ్ అనేది యాక్చువల్గా ఇది ఇది వచ్చేసి డ్యూరబిలిటీ వచ్చేసి ఒకటి చెప్తాను మేడం. ఈవెన్ సీజెడ్ తీసుకున్నా ఇది కూడా తీసుకున్నా కూడా మనకి డిపెండ్ అపాన్ మన కస్టమర్స్ ఉంటారు కదా, వాడే బట్టి ఉంటుంది.
ఉమ్,
సో ఇది గ్యారంటీ ఇస్తారా కొంతమంది అడుగుతారు, మీరు గ్యారంటీ ఇస్తారా సార్?
ఉమ్.
గ్యారంటీ అనేది ఎవ్వరు ఇవ్వరు మేడం. Because ఎట్లా అంటే ఇది వాళ్ళు కొంతమంది హార్ష్గా వాడతారు, కొంతమంది సాఫ్ట్గా వాడతారు, డిపెండ్ అపాన్.
అండ్ స్కిన్ టోన్ కూడా డిపెండ్ అయి ఉంటుంది.
ఇది త్రీ థింగ్స్ మనం అవాయిడ్ చేయాలి మేడం. ఒకటి వచ్చేసి మనకి hot water, perfume, first and foremost perfume madam.
హాట్ వాటర్. Um,
Perfume మీ అంతా రెడీ అయిపోయిన తర్వాత లేడీస్ లాస్ట్లో పర్ఫ్యూమ్ అంతా అప్లై చేసుకొని రెడీ అయ్యి బయటికి వెళ్తున్నారు అన్నప్పుడు అప్లై చేసుకొని పోవాలా.
ఉమ్, ఉమ్,
సో అది అనమాట. ఇది మనకి సీజర్ కూడా అంతే, మళ్ళీ వాటర్ తగలదు, మీరు చెప్పినట్లు వాటర్, హాట్ వాటర్ కూడా, ఈవెన్ స్వెట్ కూడా మేడం, స్వెట్ కూడా తగలకూడదు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
టైం బై టైం అనేది క్లీన్ చేసుకుంటా ఉంటా ఉండాలి. మన టిష్యూ పేపర్ తీసుకొని లేకపోతే కర్చీఫ్ తీసుకొని సో క్లీన్ చేసుకుంటా అంటే బెటర్ సేఫ్ అనమాట.
ఉమ్.
సో లైఫ్ అనేది వస్తుంది మినిమం ఈజీగా మీకు సిక్స్ మంత్స్ టు ఇయర్స్ దాకా డ్యూరబిలిటీ అంటూ ఉంటుంది మేడం.
అన్ని అండ్ ఇవి చూడండి, ఈ- ఈ లాంగ్ హారాలు అయితే సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ ఈ రేంజ్ లో అయితే ఉన్నాయండి.
సో అది డిపెండ్ అపాన్ కస్టమర్ కస్టమర్ ఉంటుంది అనమాట. ఇది చూడండి లాంగ్
పెద్ద పెద్ద పెండెంట్స్ తో చాలా బాగా వచ్చాయి.
మేడం, ఇదే మీరు బయట పోతే మీరు తెలిసిందేదే త్రీ థౌజండ్ టూ థౌసండ్ మీరు వీడియోస్ తీసింటారు.
ఉమ్, ఉమ్.
So almost three thousand two five
ఆ, నేను ప్రైస్ చెప్తే వాళ్ళు తెప్పించుకోవడానికి ఈజీగా ఉంటుందని ప్రైస్ చెప్తున్నాను.
అదే మేడం, అదే చెప్తున్నాను. ఇది ఆల్మోస్ట్ టూ థౌజండ్ రూపీస్ లోపలే ఉంటుంది పెద్దవి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది వచ్చేసి చిన్న వచ్చేసి అప్రాక్సిమేట్లీ సంథింగ్ అరౌండ్ ఇది ఇది చిన్నది తక్కువే మేడం, అంత కూడా ఉండదు.
థౌజండ్ పైన అట్లా ఉంటుందా?
ఇది చూడండి మేడం, ఇదే తీసుకున్నా కూడా కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది ఇది కాస్ట్.
ఉమ్.
ఇది ఇది కొంచెం మా ఇదే మార్కెట్లో పెద్దది తీసుకున్న టూ ఫైవ్ అట్లా అమ్ముతారు. చిన్నదైతే ఇంకా తక్కువే ఉంటుంది, something around four four fifty five hundred six hundred అట్లా ఉంటుంది మేడం, కాస్ట్ ఎక్కువ ఉండదు.
అండ్ ఇదైతే మనకు థర్టీన్ హండ్రెడ్ అట్లా ఉందండి.
సో మార్కెట్లో డబ్బులు thirteen hundred one gram gold madam,
సో ఇట్లా okay, మన ముస్లిమ్స్కి ఇవన్నీ ఎక్కువ మ్యాచ్ అవుతాయి కదా ఇవంతా ఐటమ్ అంతా కూడా.
ముస్లింకి మ్యాచ్ అవుతుంది.
ఉమ్,
మీరు నెక్లెస్ డెఫినెట్ గా ఫ్యూచర్ లో ఇంకా ప్రోడక్ట్స్ మనం రెస్పాన్స్ చూసి కస్టమర్ ఫీడ్బ్యాక్ చూసి డెఫినెట్ ఇంకా యాడ్ ఆన్ చేస్తాం products.
ఉమ్, Okay.
Temple jewellery, next temple జ్యువెలరీకి వెళ్దాము.
ఉమ్,
సో మార్కెట్లో టెంపుల్ జ్యువెలరీ తెలిసిండేదే మేడం, టెంపుల్ జ్యువెలరీ ఎట్లా కాస్ట్ ఉంటుంది ఏమి అనేది.
ఉమ్,
సో టెంపుల్ జ్యువెలరీ చూస్తే ఒక డిజైన్ చూపిస్తాను చూడండి మేడం. టెంపుల్ జ్యువెలరీ నేను ఒక కస్టమర్ తీసుకుని లాంగ్ జ్యువెలరీ ఉండే టెంపుల్ జ్యువెలరీ, ఇది లక్ష్మి లక్ష్మీ మాత అనమాట.
ఉమ్, ఉమ్.
సో ఇది టెంపుల్ జ్యువెలరీ మార్కెట్లో ఎంత ఉంటుంది మేడం కాస్ట్ అప్రాక్సిమేట్ గా?
అంటే ఇది కొంచెం లైక్
అంటే ఇది అంటే మన హెవీ ఇది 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 కూడా డ్యూరబిలిటీ డ్యూరబిలిటీ బాగుంటుంది మేడం, లో కాస్ట్ కానీ డ్యూరబిలిటీ బాగుంటుంది.
కలర్ డిఫరెంట్ ఉంది కదా ఇది, అంటే మ్యాట్ ఫినిష్ వచ్చింది ఇది కొంచెము.
మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది.
ఉమ్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు only two fifty rupees ఉంది.
Only two fifty rupees. ఇదే బయట పోతే మీకు మార్కెట్లో ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అమ్ముతారు. ఈ along with this ear rings కూడా వచ్చినాయి మేడం చూడండి, ఇయర్ రింగ్స్ కూడా జాయిన్ అయినా దీంట్లో.
అవును అవును, ఇది కొంచెం ఇది టూ ఫిఫ్టీ ఉంది ఇది కూడా.
ఇది కూడా ఏమి రాధాకృష్ణ అట్లా two almost two fifty rupees. ఇది మీరు అదే మేడం మనకి మార్కెట్లో తెలియదు ఏం అన్ని కాంబో చేసి మంచి క్వాలిటీ లో క్వాలిటీ అంతా మిక్స్ చేసి రేట్ అమ్ముతారు.
ఉమ్,
మన దగ్గర అట్లా ఏమి ఉండదు.
ఉమ్,
సో ఇప్పుడు టెంపుల్ జ్యువెలరీలో హై రేట్ హై రేట్స్ అనేది ఏం తేలేదు, సింపుల్ గా కొన్ని తెచ్చాను.
ఉమ్,
So two fifty, three hundred, four hundred, five hundred, six hundred rupees అట్లా రేంజ్ ఇవి.
ఉమ్.
సో ఇది టెంపుల్ జ్యువెలరీ అనమాట. అలాంగ్ విత్ చైన్ కి మనకి ఇయర్ రింగ్స్ అనేది డెఫినెట్ గా ప్రతి ఒక్క దానికి వస్తుంది.
ఓకే.
సో ఇయర్ రింగ్స్ మన దగ్గర ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి madam, C Z jewellery ear rings. Just ఒక గ్లాన్స్ చూపించండి సార్.
అక్కడ ఉమ్,
ఇది చూడండి, ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట.
ఉమ్,
దీంట్లో వచ్చేసి కాస్ట్ స్టార్టింగ్ సెవెంటీ రూపీస్ ఉందని చూడండి, దీంట్లో సెవెంటీ రూపీస్ లేదు డిస్ప్లేలో.
ఉమ్.
సో మన దగ్గర సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయన్నమాట.
సో ఇది చూడండి ఫింగర్ రింగ్స్. ఫింగర్ రింగ్స్ కూడా స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉన్నాయన్నమాట.
ఉమ్.
Fifty rupees
ఉమ్.
very economical. ఇదే మీరు బయట తీసుకుంటే ఏదైనా ముట్టుకున్నా కూడా, ఇది చూడండి, ఇది పెద్దది, ఇంత పెద్దగా ఉందో. ఇది ఇది ఈ రీసెంట్గా నేను బయట ఎంక్వైరీ చేస్తే three fifty, four hundred, five hundred, మన దగ్గర టూ ఫిఫ్టీ. దీంట్లో టూ హండ్రెడ్వి కూడా ఉన్నాయన్నమాట. Two hundred, two fifty, one ఫిఫ్టీవి కూడా ఉన్నాయి.
ఉమ్.
డిపెండ్ అపాన్ అది మన డ్యూరబిలిటీ కొంచెం స్టోన్ పట్టి ఉంటుంది. ఇది వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్.
బాగుంది. ఓహో, ఎట్లా బాగుంది కదా ఫ్లవర్.
మన దగ్గర శాంపుల్స్ ఇంకా ఉన్నాయి మేడం, జస్ట్ డిస్ప్లేలో కొన్నే పెట్టినాం అనమాట.
ఓహో, చూడండి ట్రెండింగ్ లో ఉన్న ఎయిర్ యాక్సెస్ అన్నీ ఉన్నాయండి. ఇది చూడండి ఒకసారి ఎంత బాగా కుట్టారు అసలు, రియల్ గా ఉంది అసలు, మనం దగ్గర నుండి చేయించుకున్నట్లు ఉంటుంది అన్నమాట. రియల్ ఫ్లవర్స్ తో చాలా బాగా వచ్చింది పఫ్ ఇది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. పెళ్ళిళ్ళ సీజన్ కి సో మనం రెడీ అవ్వాలనుకున్నట్లయితే ఈ యాక్సెస్ చాలా యూజ్ అవుతాయండి. ఫ్యాన్సీ శారీస్ పై కూడా చాలా యూజ్ అవుతాయి. ఫస్ట్ అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఏం బ్రదర్ అవి?
బ్లాక్ ఇది ఇది బ్లాక్ క్లిప్స్ మేడం. ఇది మార్కెట్లో ట్రెండింగ్ ఉంది కదా, బ్లాక్ క్లిప్స్ నడుస్తుంది. ఈ మార్కెట్లో సిక్స్టీ రూపీస్, సెవెంటీ, ఎయిటీ అట్లా అమ్ముతారు. మన దగ్గర just only forty rupees madam.
Forty rupees వస్తుంది.
ఇది వచ్చేసి మా ఎట్లా ఫాస్ట్గా వెళ్ళిపోయిందంటే అంత ఫాస్ట్ వెళ్ళిపోయింది మేడం.
<laughs> భలే ఉంది.
ఏమంటే ఇది డ్యామేజ్ అయింది కాబట్టి మిగిలిపోయింది, లేకపోతే డెఫినెట్గా మీరు ఒక్కతూరి బ్యాక్ వేసుకొని చూడండి మేడం.
ఓకే,
ఎంతమంది వచ్చినా అడిగినారంటే మళ్ళీ మా నేను స్టాక్ తేలేదు, డెఫినెట్గా వన్ మంత్లో వస్తుంది, డెఫినెట్గా వస్తుంది.
మన ఇంత హెయిర్కి వస్తుందా ఇది?
మీరు తగిలించండి, కొంచెం వెనకాల తిరగండి మేడం, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. కాస్ట్ ఇదే వచ్చేసి హండ్రెడ్ అట్లా చెప్తారు, మన దగ్గర జస్ట్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్.
ఓ మంచి ఒక ఫ్లోరల్ శారీ వేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటది.
ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే డెఫినెట్గా మేడం ఇది ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ చాలా ఎకనామికల్. సో దీంట్లో కూడా ప్యాటర్న్స్ హై కాస్ట్ ఉన్నాయి, కానీ మన దగ్గర అంత మనం తేలేదు. జస్ట్ ఇది ఎయిటీ రూపీస్. సో ఇట్లా ఇది చూడండి, ఇది వచ్చేసి ఇది వచ్చేసి హెయిర్ యాక్సెసరీస్ అనమాట.
ఉమ్,
ఇవన్నీ hundred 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 rupees hundred rupees.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది హండ్రెడ్ రూపీస్. ఇది కూడా పెద్దగా ఉంది కాబట్టి కొంతమంది ఏం చేస్తారు, ఎక్కువ రేట్ అమ్ముతారు. ఇది కూడా హండ్రెడ్ రూపీస్. ఈవెన్ ఇది కూడా హండ్రెడ్ రూపీసే. చిన్న పిల్లలకి అయితే ఫిఫ్టీ రూపీస్ మేడం. ఇది చిన్న పిల్లలది ఐటమ్ ఫిఫ్టీ రూపీస్ ఇది కాస్ట్.
ఉమ్,
సో కొన్ని ఉన్నాయి వన్ ఫిఫ్టీ రూపీస్వి, కొన్ని ఇది వచ్చేసి one fifty one fifty rupees. ఇది కూడా హండ్రెడ్ రూపీసే.
ఉమ్, ఉమ్.
అన్ని హండ్రెడ్ రూపీస్ హెయిర్ యాక్సెసరీస్ అనమాట. డిఫరెంట్ గా ఉంటుంది, వావ్ ప్యాటర్న్స్ అంటారు కదా, హండ్రెడ్ రూపీసే మేడం.
ఇవన్నీ కూడా హండ్రెడ్ రూపీసేనా? అరే.
కొన్ని ఉన్నాయి. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది చూడండి బటర్ఫ్లై. నా దగ్గర బటర్ఫ్లై క్లచెస్ తెచ్చాను.
ఉమ్,
ఎంత ఫాస్ట్ గా మూవ్మెంట్ అయిందంటే బటర్ఫ్లై క్లచెస్ ఇప్పుడు కూడా అడుగుతున్నారు, అన్న తీసుకుంటారు అన్న తీసుకుంటారు. బట్ స్టిల్ అన్ని ఒకే దూరి తెద్దామని, అన్ని మనకి ట్రాన్స్పోర్ట్ చార్జెస్ ఎక్కువ పడుతుంది కాబట్టి అందుకని అనమాట.
ఉమ్,
ఇది చూడండి, ఇది వచ్చేసి మార్కెట్ లో డిఫరెంట్ ప్యాటర్న్. ఇది ఎక్కడ చూసిండారు, దీన్ని వెల్గ్రో అంటారు అనమాట.
ఉమ్,
ఇది వెల్గ్రో వచ్చేసి జస్ట్ హెయిర్ మీద స్టిక్ చేసేది మేడం. ఒక్కదూరి స్టిక్ చేసుకోండి మేడం, ఇట్లా హెయిర్ దగ్గర ఇట్లా స్టిక్ చేసుకోండి, జస్ట్ ఇట్లా పైన పైన హెయిర్ పైన ఇట్లా స్టిక్ చేసుకోండి.
ఉమ్. హెయిర్ పైన ఇట్లనా? ఇట్లా పెట్టేసుకున్నా.
ఎక్కడైనా పెట్టుకోండి పర్వాలేదు.
ఓకే, ఇట్లా మొత్తం స్టిక్ చేసుకునేది.
కొంచెం అట్లా స్టిక్ అట్లా కొంచెం ఇట్లా కిందికి లాగేస్తే అయిపోతుంది. ఇట్లా స్టిక్ చేస్తే అట్లా స్టిక్ ఆన్ ఉంటుంది అనమాట.
ఓకే
ఇట్లా ఎక్కడైనా తగిలించుకోవచ్చు, చిన్న పిల్లలు అట్లా మనం యూస్ చేసుకోవచ్చు. అట్లా ప్యాక్ వస్తుంది.
ఓకే, మొత్తం ఇది ప్యాక్ లో మనకు ఇక్కడ చూస్తే
సింగిల్ కావాలంటే సింగిల్ కూడా వస్తుంది. సింగిల్ కొంచెం బిట్ డిఫరెంట్ ఉంటుంది.
ట్వెల్వ్ ఉన్నాయండి. మనం ట్వెల్వ్ తీసుకున్నా కూడా మంచి హెయిర్ స్టైల్ వేసుకున్నప్పుడు ఇది పైన పెట్టచ్చు అనమాట. స్టిక్ చేసుకుంటే ఒక మంచి లుక్ తీసుకొస్తుంది.
అవును మేడం, అవును అవును.
సో ఇవన్నీ కూడా హెయిర్ యాక్సెసరీస్ చాలానే వచ్చాయి.
ఇది వచ్చేసి ఇది ఇది చూడండి మేడం, ఫర్ వచ్చేసి ఇది మార్కెట్లో ఫర్ ఎంత, ఇది సిక్స్టీ రూపీస్ అట్లా అమ్ముతారు.
మెయిన్ హెయిర్ యాక్సెసరీస్.
మన దగ్గర ఫర్ వచ్చేసి just only thirty rupees, thirty rupees అనమాట fur.
Okay so B ఇది చూడండి ఎంత బాగుంది, velvet cloth బాగా వచ్చింది.
Velvet cloth thirty rupees అంతే మేడం. ఇది మ్యాట్ ఫినిషింగ్ చూడండి మేడం, మ్యాట్ ఫినిషింగ్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ఇది కూడా చూడు, ముట్టుకొని చూడండి మేడం మ్యాట్ ఫినిషింగ్. ఇది ఫిఫ్టీ సిక్స్టీ ఎట్లా ఎట్లా అమ్ముతారు, పెద్దది ఇది. జస్ట్ ఇది కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్.
ఓకే
ఇది సౌండ్ రావాలా, టప్ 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 అని ఎక్కువ ఎంత సౌండ్ వస్తుందో అంత క్వాలిటీ బాగుంటుంది అన్నమాట. అండ్ జస్ట్ యాడ్ ఆన్ కోసం మళ్ళీ ఒకటి హెయిర్ ఎక్స్టెన్షన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి మేడం.
ఓకే
ఇది చూడండి హెయిర్ ఎక్స్టెన్షన్స్, ఇది హండ్రెడ్ రూపీస్, ఇది సెవెంటీ రూపీస్, ఇది సెవెంటీ రూపీస్.
ఓకే.
ఇది చిన్న పిల్లలది క్లచెస్ అనమాట, ఇట్లా వస్తుంది. ఇంకా ఇది కూడా హండ్రెడ్ రూపీస్ అట్లా వన్ ఫిఫ్టీ కొన్ని ఉన్నాయి మేడం. కొన్ని కొన్ని లాంగ్ హెయిర్ కూడా చూపిస్తాను చూడండి. లాంగ్ హెయిర్ చూడండి, ఇది లాంగ్ హెయిర్, ఇది చూడండి మేడం, దీంతో క్లచ్ వస్తుంది అనమాట.
ఓకే.
ఇదే మార్కెట్లో ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఎట్లంటే అట్లా అమ్ముతారు కాస్ట్. సో మన దగ్గర just only two hundred rupees. Quality కూడా చూడండి madam, quality five hundred six hundred rupees quality ఇది silk, just only two hundred rupees ఇది కాస్ట్.
బాగుంది.
మేడం ఇది కూడా చూడండి, ఇది వచ్చేసి two fifty rupees.
బెస్ట్ హెయిర్ స్టైల్ వచ్చేసింది direct.
This is the highest cost, two fifty rupees అనమాట. దీనికి యాడ్ ఆన్ చేసుకోవచ్చు మీరు.
ఇలా ఇలా వస్తుందేమో జుట్టు.
మేడం,
ఓకే, ఇలా వస్తుంది చూడండి జుట్టు ముందుకు ఇట్లా హ్యాడ్ ఆన్ చేసుకుంటే ఇట్లా వస్తుంది. Two fifty rupees highest cost అంట hair ఎక్స్టెన్షన్లో.
madam two fifty rupees high extension. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్. ఇట్లా దీంట్లో చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. సో జస్ట్ నేను కొన్ని చూపిస్తున్నాను. ఇట్లా మనం బ్లాక్ క్లిప్ ఇట్లా అట్లా అటాచ్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట.
ఓకే, కొప్పు పెట్టేసి ఇది పెట్టేసుకోవచ్చు.
అట్లా కొప్పు పెట్టుకొని పెట్టుకుంటే సరిపోతుంది. సో డెఫ్ మేడం డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా మార్కెట్లో ఏమైనా డిఫరెంట్గా కనబడితే డెఫినెట్గా తీసుకొని వస్తాం.
బాగున్నాయి, ముచ్చటగా ఉన్నాయి అన్నీ కూడా.
ఏమంటే మన కస్టమర్ నాది చాలా సపోర్ట్ చేయాలన్నమాట. They have to support me lot. Support చేస్తే డెఫినెట్గా మేము కూడా నీకు సపోర్ట్ చేస్తాం. అంతే, ఒకటే కాన్సెప్ట్ అండి మన దగ్గర. మీరు సపోర్ట్ చేయండి, నేను సపోర్ట్ కూడా రెఫర్ చేయండి, ఎవరైనా ఉంటే చెప్పండి, వెరీ ఎకనామికల్గా ఇస్తాము. ఎవరికైనా డబ్బులు మిగిలితే మిగిలినట్టే కదా, ఎవరికైనా అదే కాన్సెప్ట్తో ఉండాలన్నమాట. Money is very important, saving అనేది చాలా ఇంపార్టెంట్. లేడీస్ మనీ అనేది ఆలోచించారు మేడం, బార్గెనింగ్ అనేది ఎక్కువ చేస్తారు, ఏమి క్వాలిటీ అనేది చూడరు. అదే నాకు ఇదే వచ్చేది, ఇంత తక్కువ ఇచ్చినా మళ్ళీ బార్గెనింగ్ అడుగుతారు, అదే వచ్చింది.
<laughs>
ఆల్మోస్ట్ మీరు బార్గెనింగ్ చేశారంటే రండి, డెఫినెట్ గా నేను ప్రైజెస్ అయితే హైక్ అందరూ చాలా మందికి నేను హైక్ కూడా చేశాను. ఒక ఒక కస్టమర్ వచ్చేసి డ్రెస్ వచ్చి అడి అడిగింది, ఎందుకన్నా ఇంత హైక్ చేస్తున్నావు అని. నేను చెప్పినాను ఇప్పుడు కూడా, అది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ మా, ఎందుకన్నా సెవెన్ హండ్రెడ్ నేను సిక్స్ హండ్రెడ్కి ఇస్తాను అని. సిక్స్ హండ్రెడ్ తీసుకో, సిక్స్ హండ్రెడ్ అది ఫైవ్ హండ్రెడ్ డ్రెస్ అన్న. అట్లా బార్గెనింగ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే అది ఒక బ్లైండ్ గా ఒకటి ఏమంటారు దోచుకున్నట్లు ఉంటుంది మేడం. మనం ఒక చిన్న మార్జిన్ పెట్టుకుని ఆ మార్జిన్ లో మనం రన్ చేస్తా ఉంటాం బిజినెస్, హోల్సేల్ బిజినెస్ అనుకోండి madam, almost in in the retail form అంతే మనం ఇచ్చేది కస్టమర్స్ కి.
ఓకే సరే, జ్యువెలరీ అయితే ఇది తెప్పించారు ఈసారి.
అది ఆ జ్యువెలరీ అయితే ఇదే ఉంది మేడం. ఇంకోటి వచ్చేసి మన దగ్గర కొంచెం డిఫరెంట్ గా ఏమైనా మార్కెట్ లో కనిపెట్టి డెఫినెట్ గా తీసుకొని వస్తాం మన దగ్గర. ఇది కూడా చూడండి. సో ఇది వచ్చేసి లైట్ పడుతుంది అనమాట గవను. లాస్ట్ టైం నేను చూపించలేదు మీకు. దీంట్లో కూడా లైట్ అనేది గ్లో అవుతుంది అనమాట. చూపిస్తాను ఉండండి. ఇది చూడండి, మీకు కనపడిస్తుందో లేదో, డార్క్ లో అయితే కొంచెం కనపడిస్తుంది. ఇది చూడండి, లైట్ గ్లో అవుతుంది ఇట్లా త్రీ ప్యాటర్న్స్.
Okay ఓకే ఓకే
కానీ దీంట్లో ఎక్కువ స్టాక్ లేదు, జస్ట్ ఓన్లీ కొద్దిగా ఉంది స్టాక్ అనమాట. ఇది వచ్చేసి లైట్ పడుతుంది. కాస్ట్ వచ్చేసి జస్ట్ టూ హండ్రెడ్. ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్కి ఎవరికైనా కావాలంటే టూ ఇయర్స్ బేబీ వరకు మనం ఇది ఇవ్వచ్చు అనమాట, టూ హండ్రెడ్ రూపీస్.
టూ హండ్రెడ్ రూపీస్ అంతే ఇది.
ఇంకోటి వచ్చేసి ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి మనకి ఇది కూడా ఉన్నాయి మేడం, ఇది కూడా ఇది కూడా ఉన్నాయి, ఇది కూడా ఉన్నాయి. ఎవరికైనా హల్దీ సెట్స్ అవన్నీ కూడా ఉన్నాయి.
హల్దీస్కి
చిన్నపిల్లలకి ఇది కావాలంటే ఇది ఇది కూడా క్వాలిటీ చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం. ఎందుకన్నా టూ హండ్రెడ్ అంటారు, కానీ ఇది క్వాలిటీ మెయింటైన్ చేసి పట్టి ఉంటుంది మేడం. దీంట్లో వన్ ఫిఫ్టీది కూడా వస్తుంది. ఈవెన్ మీరు సిటీస్లో పోయినా కూడా హైదరాబాద్, బెంగళూరు ఎక్కడైనా మేజర్ సిటీస్లో ఫ్లోటింగ్ ఏరియాలో పోతే అదే రేట్కి అమ్ముతారు. నేను అదే రేట్కి ఇక్కడే ఇస్తాను. వాళ్ళకి ఫ్లోటింగ్ ఏరియా ఎక్కువ ఉంటుంది, వాళ్ళు తక్కువ మార్జిన్ పెట్టుకున్నారు, ఆ తక్కువ మార్జిన్లో నేను అమ్ముతాను. అట్లా కాన్సెప్ట్తో నేను జనాలు కావాలంటే ఇస్తున్నాను. మనకి హండ్రెడ్ రూపీస్ కావాలంటే హండ్రెడ్ రూపీస్ కూడా ఉన్నాయి మేడం. చూడండి, ఇది హండ్రెడ్ రూపీస్, ఇది ఇట్లా హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ఇది అవన్నీ టూ హండ్రెడ్. దీంట్లో కలర్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్, ఇది డాల్స్ ఏమైనా మార్కెట్లో డిఫరెంట్ ఏమైనా కనబడితే డెఫినెట్గా తీసుకొని వస్తాను. కైండ్లీ సపోర్ట్ చేయండి. నేను కూడా అంటే డెఫినెట్గా ఇండైరెక్ట్గా మీరు కూడా బెనిఫిట్ అవుతారు అనమాట. నేను నాకు సపోర్ట్ చేస్తే మీరు కూడా డెఫినెట్గా బెనిఫిట్ అవుతారు. ఇంకా ఫ్యూచర్లో ఏమైనా మంచి మంచి డిజైన్స్, ప్యాటర్న్, లేడీస్ లేడీస్ అనేది లేడీస్ అనేది మెయిన్ కాన్సెప్ట్ ఏమి వేసుకుంటే వావ్గా కనపడించాలి, వెరీ డిఫరెంట్గా కనపడించాలి, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కనపడించాలి, మెయిన్ అది కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ మనము మార్కెట్లో ఇంకా ఏమైనా కొత్త కొత్త ప్యాటర్న్స్ ఉంటే ఏమైనా డిజైన్స్ తీసుకొని వస్తాం అనమాట. So just
so evening times అవైలబిలిటీలో ఉంటారండి. వచ్చే ముందు కాల్ చేసుకుని వస్తే బెటర్ అనమాట. ఒకవేళ ఇన్ కేస్ అతను ఎవరైనా బయట ఉన్నప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందండి. సో బడ్జెట్లో అయితే లైక్ ఈ జ్యువెలరీ ఉంది కదండి, ఇదైతే బెస్ట్ బడ్జెట్ అనిపించింది. నేను వేసుకున్నది కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంక రాగానే నాకు బాగా నచ్చింది, ఇంక నేను వేసుకున్నాను. సో ఇవన్నీ కూడా బడ్జెట్లో వస్తున్నాయి. సో ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోండి, క్వాలిటీ కూడా మంచిగా ఉందండి ఇవన్నీ కూడా. బట్ ఇవైతే మనకు ఎంతైతే పెడుతున్నామో ఆ బడ్జెట్లో ఎంత ఇస్తున్నా అంత మాత్రం ఇచ్చారనమాట. ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. గట్టిగా లైక్ చేసేసి కొత్తగా మన మన ఛానల్ చూసేట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. కొంచెము ఫిఫ్టీకి దగ్గరలో ఉన్నాం, తొందరగా కొట్టేసేయండి అట్లా.